Huzurabad లో ఘనంగా బతుకమ్మ వేడుకలు జరిగాయి. దీనికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ పాల్గొన్నారు. సద్దుల బతుకమ్మ పండగ సందర్భంగా హుజురాబాద్లోని నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఆయన పర్యటించారు. మహిళలతో బతుకమ్మ ఆడుతూ వారికి ఉత్సాహాన్ని కలిగించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేస్తూ మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతుందని మాట్లాడారు. అనంతరం నియోజకవర్గ ప్రజలందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఒడితల ప్రణవ్తో పాటు హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన అక్క చెల్లెలకు, పెద్దలకు అందరికీ పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నా. పోయిన సంవత్సరం వర్షం పడ్డది, ఇదంతా నాకు తెలుసు. చాలా వానతో తడిసి ఎక్కువ సంబరాలు చేసుకోలేకపోయినాం. కానీ ఎందుకంటే వర్షం పడ్డది కాబట్టి అప్పుడు అందరూ మంచిగా బ్రహ్మాండంగా తయారై కొత్త చీరలు కట్టుకొని వచ్చిండ్రు. ఎక్కడ ఖరాబ్ అవుతుంది అని చెప్పి ఎక్కువ డ్యాన్స్ చేయలే బతుకమ్మ దగ్గర. కానీ ఇప్పుడు బ్రహ్మాండంగా నేను వేరే మండలాల్లో కూడా పోయేస్తున్నా, వర్షం లేదు కాబట్టి మంచిగా స్టెప్పులతోని బతుకమ్మ ఇక్కడ మీరు ఆడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో ముందుగా ప్రతి ఒక్కళ్ళకి సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఈ బతుకమ్మ ఉందో ప్రకృతిని వచ్చిన పువ్వులని బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్న మహిళలందరూ అలంకరించి మరి దాన్ని పూజ చేసి మరి అదే ప్రకృతిలో కలపడందుకు మరి ఏదైతే ఈ కార్యక్రమం ఈ పూజ మనం చేసుకుంటున్నాం, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే తెలంగాణలోనే మాత్రం ఈ బతుకమ్మ మనం సెలబ్రేట్ చేస్తాం కాబట్టి చాలా గర్వించేదగ్గ విషయం. మరి దాన్ని మహిళలు ఇంత బ్రహ్మాండంగా ముస్తాబు చేసి మరి ఇంత పూజ చేసి పూల పూజ చేసి పండుగ చేస్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ, మరి ఆ దుర్గా మాతమ్మ మనకి అష్టైశ్వర్యాలు మన పైన కలిగించాలి, కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మరి పిల్లలకి చదువు మంచిగా అవ్వాలని, మరి పెళ్ళిళ్ళు కానీ పిల్లలకి పెళ్ళిళ్ళుగా మరి అమ్మవారు మన ఆశీస్సులు ఉండాలని ఒకసారి కోరుకుంటూ, మరి ఇంత మంచి చక్కటి వాతావరణంలో మరి నాకు ఈ సమయం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే హుజురాబాద్ పట్టణానికి రీసెంట్ గా మనకి 15 కోట్లు శాంక్షన్ అయిందో మీ అందరికి దానికి కూడా ఒకసారి ధన్యవాదాలు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, రానున్న సంవత్సరం లోపలనే మరి ఆ 15 కోట్ల రూపాయలు మన పట్టణంలో బ్రహ్మాండంగా అన్ని అభివృద్ధి చేసుకొని మరి మీ సౌకర్యానికి తీసుకొచ్చే బాధ్యత ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ గా ఇంకా మా కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వం ఇక్కడ ఉన్న కోట్ల రూపాయల సంవత్సరాలనే పూర్తి చేసి మరి మీకు అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని ఇక్కడ ఉన్న అధికారులు తీసుకుంటారని ఒకసారి తెలియజేస్తూ ధన్యవాదాలు.